ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంలో భాగంగా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి విధంగా, ఎప్పుడు జరగనటువంటి విధంగా మొట్టమొదటిసారిగా మన ఆంధ్ర రాష్ట్రంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉండే క్రీడా నైపుణ్యాన్ని వెలకి తీయాలి, మరి గ్రామ స్థాయి నుంచి మరి వాళ్లకు రాష్ట్ర స్థాయి, మరి జాతీయ స్థాయి, మరి అంతర్జాతీయ స్థాయిలో మరి వాళ్ళు ఆడేదానికి అవకాశాలు కల్పించాలని చెప్పి భావించి మరి గతంలో ఏ ప్రభుత్వం కూడా ఆలోచన కూడా చేయనటువంటి విధంగా మరి ఆలోచించి మరి ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ఆడుదాం ఆంధ్ర అనే క్రీడా సంబరాలను మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు గుంటూరులో ప్రారంభించడం జరిగింది. మరి ఈ క్రీడా సంబరాలు ఆడుదాం ఆంధ్ర మరి ఈరోజు డిసెంబర్ 26వ తేదీ ప్రారంభమై మరి ఫిబ్రవరి 10వ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ 47 రోజుల పాటు మరి 5 క్రీడలకు సంబంధించి మరి ఏదైతే cricket, badminton, kabaddi, kho kho, volleyball మరి ఈ 5 క్రీడలలో మరి క్షేత్రస్థాయి అంటే మరి సచివాలయ స్థాయి నుంచి మరి నిర్వహించడం జరుగుతుంది. మరి సచివాలయ స్థాయిలో గెలుపొందిన వారు మరి మండల స్థాయిలో మరి వాళ్ళకు అవకాశం కల్పించడం జరుగుతుంది. మండల స్థాయిలో గెలుపొందిన టీంలకు మరి నియోజకవర్గ స్థాయిలో అవకాశం కల్పించడం జరుగుతుంది. మరి నియోజకవర్గ స్థాయిలో గెలుపొందిన వాళ్ళకందరికీ కూడా మరి జిల్లా స్థాయిలో అవకాశం ఇవ్వడం జరుగుతుంది. మరి జిల్లా స్థాయిలో గెలుపొందిన క్రీడాకారులకు మరి రాష్ట్ర స్థాయిలో ఆడే అవకాశాన్ని మరి ఈ ఆడుదాం ఆంధ్ర మరి ఈ క్రీడా సంబరాల్లో మరి వాళ్లకు అవకాశం కల్పించడం జరుగుతుంది. అంటే క్షేత్రస్థాయి గ్రామీణ ప్రాంతం నుంచి మరి రాష్ట్ర స్థాయి వరకు కూడా మరి వాళ్లకు అవకాశాలు కల్పిస్తున్న ఏకైక ప్రభుత్వం మరి ఈరోజు మన ప్రభుత్వం, ఏకైక నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ కార్యక్రమం కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా మరి ఈరోజు చేపడుతూ మరి ఈరోజు మన రాష్ట్రం నుంచి మరి అనేక క్రీడాకారులు మరి ఏదైతే అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతిగాంచిన క్రీడాకారులకందరికీ కూడా ఎంపిక చేసి మరి వాళ్ళందరూ కూడా మరి ఈ ఆడుదాం ఆంధ్ర ఈ క్రీడా సంబరాలకు బ్రాండ్ అంబాసిడర్లుగా కూడా నియమించడం జరిగింది. మరి అదే స్థాయిలో జిల్లా స్థాయిలో కూడా ఎవరైతే మరి జాతీయ స్థాయిలో ఆడిన క్రీడాకారులందరినీ కూడా గుర్తించి మరి జిల్లా స్థాయిలో కూడా వాళ్లకు బ్రాండ్ అంబాసిడర్లుగా నియమించడం జరిగింది. మరి ఇప్పుడు ఈరోజు చూస్తే సుమారుగా ఈ నమోదు చేసే కార్యక్రమంలో సుమారుగా 34.5 లక్షల మంది క్రీడాకారులు మరి ఆడేదానికోసం ఈరోజు ఆడుదాం ఆంధ్ర అనే యాప్లో ఈరోజు వాళ్ళు అప్లై చేసుకోవడం జరిగింది. మరి ప్రేక్షకులు సుమారుగా 88.5 లక్షలు, అంటే సుమారుగా ఇద్దరు కలిపి ప్రేక్షకులు మరి క్రీడాకారులు కలుపుకుంటే 1,23,00,000 మంది మరి ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంలో మరి వాళ్ళ పేర్లని నమోదు చేసుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ 47 రోజుల పాటు జరిగే ఈ క్రీడా సంబరాల్లో ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా పాల్పంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఆ దిశలోనే మరి ఈరోజు ఈ నమోదు చేసే కార్యక్రమంలో కూడా మన వైఎస్ఆర్ జిల్లా అన్ని జిల్లాల కన్నా మొదటి స్థానంలో ఉంది. మరి ఈ వైఎస్ఆర్ జిల్లాలో మరి కడప నగరం అనేది, కడప నియోజకవర్గం అనేది మొదటి స్థానంలోనే ఉందని చెప్పి చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఆడుతున్న క్రీడాకారులకు అందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. అందరు కూడా ఇది క్రీడలు కాబట్టి మరి క్రీడా స్ఫూర్తితో మనం ఆడాల్సిన అవసరం ఉంది. గెలుపు ఓటమి అనేది ఖచ్చితంగా సహజము. ఎందుకంటే రెండు టీంలు ఆడితే ఏదో ఒక టీము గెలుస్తుంది, ఒక టీం ఓడిపోవాల్సిన పరిస్థితి సహజంగా ఉంటుంది. కాబట్టి మరి ఓడిపోయిన వాళ్ళు బాధపడకోకుండా మరి గెలుపుకు ఓటమి మొదటి మెట్టని భావించి మరి ఆ క్రీడా స్ఫూర్తిని ప్రతి ఒక్క క్రీడాకారులు మరి ప్రదర్శించాలని చెప్పి మరి వాళ్ళకందరికీ కూడా నేను బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేసుకుంటూ, మరి ఈ ప్రభుత్వానికి మంది ఇంత మంచి అవకాశం కల్పించిన మన అందరి ప్రియతమ నాయకుడి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి క్రీడాకారుల రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క క్రీడాకారుల తరఫు నుంచి మరి ఆయనకు ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.